Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాలపల్ల రెండు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఇవి ఇసుక బండి లాగుతూ వస్తున్నాయి వాగులోంచి. ఈ రెండు కోడలు అయితే రైతు శివశంకర్ అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మండలం అత్తకాని తిప్ప గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శివశంకర్ చెందిన ఈ యొక్క పాలపల్ల రెండు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇసుక బండి ప్రాక్టీస్, టైర్ బేటాల ప్రాక్టీస్ అయితే చాలా చక్కగా ఉందంట. సేద్యం పని అయితే ఇంకా నేర్పలేదట ఫ్రెండ్స్, అవి కూడా నేర్చుకుంటాయట. వీటి రేటు ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు, one lakh sixty five thousand. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ పైన స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు Shivashankar, eight double three two zero one six two nine zero, ఎనిమిది మూడు మూడు రెండు సున్నా ఒకటి ఆరు రెండు తొమ్మిది సున్నా ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.